శ్రీశైలం దేవస్థానం EO Bharat Gupta Srisailam దేవస్థానంలో జరగబోతున్న పలు అభివృద్ధి పనుల గురించి ఈరోజు NSR news ఛానల్కు తెలియజేస్తున్నారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఓం నమః శివాయ. శ్రీశైలం మహాక్షేత్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మా గౌరవ మంత్రివర్యులు మాణిక్యాలరావు సార్ గారి ఆదేశాల మేరకు రెగ్యులర్ రివ్యూ చేసి మా సెక్రటరీ గారు, కమిషనర్ గారు పలు అభివృద్ధి కార్యక్రమాలు టేకప్ చేయమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు జరిగే కార్యక్రమాలు దాదాపు 250 కోట్ల పనులు జరుగుతున్నాయి యాజ్ ఆఫ్ now. ముఖ్యంగా మనకు 70 కోట్లతో ఔటర్ రింగ్ రోడ్డు, ఒక 50 కోట్లతో పిలిగ్రిమ్ మన దేవస్థానం ఎంప్లాయీస్కి సుండిపెంట్లో అకామిడేషన్, లలిత బజారు, ఈట్ స్ట్రీట్, ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా 2018 ఎండింగ్ అంతా అన్ని హ్యాండింగ్ ఓవర్లు అయిపోవడం జరుగుతుంది. ఔటర్ రింగ్ రోడ్డు కూడా ఆల్మోస్ట్ ఫార్మేషన్ కంప్లీట్ అయిపోయి వచ్చింది కాబట్టి 2018 కానీ 2019 బిగినింగ్ అంతా ఖచ్చితంగా ఫస్ట్ క్వార్టర్కి అంతా హ్యాండింగ్ ఓవర్ అవుతుంది. ఇవన్నీ కాకుండా ముఖ్యంగా మనకు భక్తులకు అదనపు వసతులు కల్పించే విధంగా 200 రూములు చౌల్ట్రీస్ కూడా నిర్మించడం జరుగుతుంది. ఇంకా అంతే.
నడక ద్వారా వాళ్ళకి స్పెషల్.
Okay fine. Shivaratri మరియు ఉగాదికి ముఖ్యంగా భక్తులు అధిక సంఖ్యలో నడక ద్వారా రావడం జరుగుతుంది. దీనిలో అందరూ రేస్ చేసే క్వశ్చన్ ఏమంటే, తిరుమల తిరుపతి తరహాలో నడకదారి భక్తులకు ఏమైనా అదనంగా వస్తువులు కల్పించగలమా, లేదా అదనంగా సౌకర్యాలు దర్శనం టైంలో ఏమైనా కల్పించగలమా అనేది ఉంది. దీంట్లో రెండు కాంపోనెంట్స్ ఉన్నాయండి. ఒకటి సివిలియన్స్, తర్వాత శివస్వాములు. రెండు రకాలుగా మనం డివైడ్ చేసుకోవాలి. ఎందుకంటే 6వ తారీఖు నుంచి కేవలం శివస్వాములకు మాత్రమే, అంటే ఇరుముడి ఉన్న, ముఖ్యంగా మేము ఇరుముడి ఉన్న వాళ్ళకే మేము స్పర్శ దర్శనం వేయడం జరుగుతుంది 6 నుంచి 10వ తారీఖు వరకు. వాటితో పాటు వచ్చే వాళ్ళ కుటుంబ సభ్యులకు స్పర్శ దర్శనం చేయడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి. ఎందుకంటే ఎంతోమంది వేల మంది లక్షల సంఖ్యలో భక్తులు రావడం జరుగుతుంది. కేవలం శివస్వాములకు మాత్రమే 6వ తారీఖు నుంచి స్పర్శ దర్శనం ఉండడం జరుగుతుంది. కాబట్టి వేరే వాళ్ళకు అదన స్పర్శ దర్శనం ఇవ్వకపోయినా వాళ్ళకి త్వరితగతిన దర్శనం చేయడానికి కంకణాల సిస్టమ్ కానీ, లేదా ఒక యాక్సెస్ కార్డ్ సిస్టమ్ కానీ ఏదైనా ఇంప్లిమెంట్ చేయడానికి సూచనల మేరకు ఖచ్చితంగా ప్రయత్నించడం జరుగుతుంది. అదనంగా వస్తువులు చేయడానికి ఈసారి డిఎఫ్ఓ గారితో కూడా చర్చించడం జరిగింది. పెచ్చేరులో కానీ, తర్వాత బయర్లూటి వెంకటాపురం దగ్గర కానీ, కైలాసపురం దగ్గర కానీ, ఈ మూడు ప్రాంతాల్లో కొంచెం అదనంగా కూడా మ్యాన్ పవర్ని డిప్లాయ్మెంట్ చేయడం జరుగుతుంది.
మీ హయాంలో ఏమేమి అభివృద్ధి చేసింటారు? పార్కులు కావచ్చు, లేకుంటే కొత్త ప్రవేశ పథకాలు ఏమైనా కావచ్చు.
ముఖ్యంగా మనకు లాస్ట్ 1.5 ఇయర్ నా టెన్యూర్లో చూసుకున్నట్టయితే ఇనిషియేట్ చేసిండే ప్రాజెక్ట్స్ని, అంటే గతంలో స్టార్ట్ చేసిండే ప్రాజెక్ట్స్ని కంప్లీట్ చేసి దాన్ని యూటిలిటీలో తీసుకొని రావడమే మేజర్ వర్క్స్ జరగడం జరిగిందండి. తర్వాత రోడ్స్, ఇంతకుముందు ఉండే వాటర్ శానిటేషన్ ప్రాజెక్ట్ కోసం దాదాపు డెమాలిష్ చేయడం, తర్వాత దాదాపు 9 కోట్ల దగ్గర దగ్గర మేము రోడ్ల మీదనే వెచ్చించడం జరిగింది. వైడనింగ్, స్టాండర్డైజేషన్, దాని తర్వాత గ్రీనరీ, LED lighting దీని మీదనే మేము ఎక్కువ చేయడం జరిగింది. తర్వాత మాడవీధులు కూడా దాదాపు 7-8 కోట్లతో మేము మాడవీధులు కూడా అభివృద్ధి చేయడం జరిగింది. భక్తులకు ముఖ్యంగా 2013లో ప్రారంభమైన మనకు షెడ్స్, పిలిగ్రిమ్ షెడ్స్ని కంప్లీట్ చేసి దాన్ని వాడుకలోకి తీసుకుని రావడం జరిగింది. సిద్ధరామప్ప షాపింగ్ కాంప్లెక్స్ కూడా గ్రౌండ్ ఫ్లోర్ దాదాపు ఫుల్ అయింది. ఇప్పుడు కూడా అందరితో షాప్స్ వాళ్ళతో చర్చలు జరుపుతున్నాము. భవిష్యత్తులో అంటే 1-2 నెలల్లో పూర్తిగా షాపింగ్ కాంప్లెక్స్ కూడా వాడకంలోకి వస్తుంది.
మల్లన్న దేవస్థానంలో అన్యమతస్తులు ఉన్నారా? ఉద్యోగస్తులు ఎక్కువ ఎంతమంది ఉంటారు సార్? ఇంకొక విషయం సార్, ఏజెన్సీలో ఎక్కువ మంది ఐటీడీఏ అని చెప్పారు, ఐటీడీఏ చెంచోళ్ళు కానీ అందులో కూడా వేరే వాళ్ళు ఉన్నారు అని.
ముఖ్యంగా తిరుమల తిరుపతి జరిగిండే కాంట్రవర్సీ తర్వాత మేము కూడా అందరు ఎంప్లాయీస్ దగ్గర ఫస్ట్ ఒక అండర్టేకింగ్ తీసుకోవడం జరుగుతుంది. అంటే మేము మల్లికార్జున స్వామిని నమ్ముతున్నాం, నేను పక్కా హిందూనే అని చెప్పేసి ఈ ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. ఈ డిక్లరేషన్ ఒకవేళ ఎవడైతే సైన్ చేయడో వాళ్ళని ఖచ్చితంగా మేము వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళని రిమూవ్ చేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. వెదర్ ఉన్నారా లేరా అనేది మనకు ఎవిడెన్స్ పూర్వకంగా అయితే ఇప్పటి వరకు మా దృష్టికి రాలేదు. ముఖ్యంగా మళ్ళీ చెంచు వాళ్ళ దృష్టి విషయానికి వస్తే చెంచు వాళ్లకు మల్లికార్జున స్వామికి చాలా అవినాభావ సంబంధం ఉన్నది. వారు కూడా ముఖ్యంగా మల్లికార్జున స్వామిని నమ్ముకుంటున్నారు. అది ఐటీడీఏ ద్వారా అంటే సెక్యూరిటీ గార్డ్స్ కిందనో లేదా దేవస్థానంలో పనిచేయడం కిందనో ఉంటుంది కాబట్టి దాదాపు ఉండకపోవచ్చని మా నమ్మకము. కానీ ఒకవేళ ఉన్నట్టు తెలిసినట్టయితే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకొని వారిని ఇమీడియట్గా టర్మినేట్ చేయడం జరుగుతుంది.